OG first ticket auction లో ఏకంగా 5 లక్షలకి వెళ్ళిందంట.
Too much రే, too much.
వామ్మో, OG సినిమా అప్పుడే రికార్డ్స్ మోత మొదలెట్టింది భయ్యా. సినిమా రిలీజ్ కి ఇంకా 20 రోజులున్న అమెరికాలో ప్రీమియర్ బుకింగ్స్ మొదలయ్యాయి. ఇక ఈ ప్రీ బిజినెస్ లో ఏకంగా 1 మిలియన్ మార్క్ ని మన OG దాటేసింది. ఫాస్టెస్ట్ ఇన్ ఎవర్ రికార్డ్ ఇదే. ఇక ఇటు మన సైడ్ చూస్తే ఇది ఇంకో అరాచకం. OG ఫస్ట్ టికెట్ ఆక్షన్ లో ఏకంగా 5 లక్షలకి వెళ్ళిందంట. ఒక్క టికెట్ 5 లక్షలేంటి భయ్యా?
5 లక్షల రూపాయలు నైజాం OG మొదటి టికెట్ ను నార్త్ అమెరికా Pavankalyan టీము దక్కించుకున్నారు. వాళ్ళు ఈ 5 లక్షల రూపాయలు.
అయితే ఈ టికెట్ మనీ Pavankalyan గారి పార్టీ ఫండ్ కు వెళ్తుందని అంటున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన గ్లింప్స్, సాంగ్స్ ఒక ఊపు ఊపేస్తుంటే ఇక ఈ నెల 19న థియేటికల్ ట్రైలర్ ఉంటుందట. ఇది అఫీషియల్ న్యూస్ అయితే కాదు, కానీ చూద్దాం, వస్తే మాత్రం రచ్చ రంబోలే. నాకైతే యాంగ్రీ చీతా BGM బాగా ఇష్టం భయ్యా. మరి ఇప్పటి వరకు వచ్చిన ప్రమోషనల్ మెటీరియల్లో మీకు ఏది బాగా నచ్చింది కామెంట్ చేయండి.